కొంతమంది వస్తారు.
మీకున్నటువంటి అతీతమైనటువంటి శక్తులతో అటువంటి అఘాయిత్యాలు జరగకుండా ఆపాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది కదా, మీరు ఎందుకు ఆపట్లేదు మరి?
అవును ఉంది, 100కు 200% ఉంది. ఎంతవరకు శక్తి ఉందో అంతవరకు ఆపుతున్నాను. అధిగమించి కూడా ఆపడానికి నేను భగవంతుని కాదు, భగవంతుని సేవకుణ్ణి, సేవకురాలిని.
ఓకే.
ఓకేనా?
ఓకే, మీకున్నటువంటి అతీతమైన శక్తులు ఏంటి?
చాలా ఉన్నాయి శక్తులని అదే చెప్తున్నా కదా, నేను శక్తులను చూపించుకుంటా, నేను మహిమలను చూపించుకుంటా, నేను జిమ్మికలు చేస్తా, ఇది కాదు. నేనేంటనేది ఎవరికి తెలియాలో వాళ్ళకే తెలుస్తుంది. ఓకేనా? నేను ఎప్పుడు నిరూపించాలో అప్పుడే నిరూపిస్తాను. నేను కెమెరాల ముందు కాదు తండ్రి.
ఓకే. ఓకే.
నువ్వు కావాలనుకుంటే నాతో పాటు కెమెరా పెట్టుకుంటే ఒక హోమంలో కూసో, ఒక శ్మశానంలో వచ్చి కూసో, నీకే తెలుస్తుంది.
ఇప్పుడు మీతో పాటు నేను శ్మశానానికి వస్తే నాకేం చూపించగలరు?
నువ్వేం కోరుకుంటావు అది చూపించగలను. ఇది ఛాలెంజ్.
ఓకే, షూరా?
షూర్
నేను ఈరోజు మీతో పాటు మీరు ఎక్కడికి వెళ్తే అక్కడికి నేను వస్తా.
రావాలి,
సరే, నాకు కెమెరా తీసుకురండి, నేనే వస్తా.
రండి. నేను అలా అంటున్నా కదా,
శ్మశానంలో నేను ఏది అడిగితే మీరు అది చూపించగలరా?
100% నా విద్యలలో నాకేదైతుందో శక్తి నేను నీకు చూపించగలను. ఓకేనా? With off camera.
అదే ఆఫ్ కెమెరానే ఏమేమి చూపించగలరా? అంటే మీకు ఎటువంటి శక్తులు ఉన్నాయి?
నీకు కావాలి, నువ్వు దాన్ని తెలుసుకోవాలన్నావు కదా, మళ్ళీ ఎందుకు ఇది అడుగుతున్నావు? నువ్వు వచ్చి తెలుసుకో అంటున్నా కదా.
ఓకే.
అది తెలుసుకోవాలని నీకు అనిపించినప్పుడు నువ్వు వచ్చి చూడాలి. నువ్వు అప్పుడు ఆఫ్ కెమెరా, నువ్వు ఆన్ కెమెరా వచ్చి నువ్వు చెప్పుకో, అబద్ధమా ఫేకా నిజమా అనేది నువ్వు అక్కడ చెప్పుకో.
ఓకే.
మళ్ళీ
భూత ప్రేత పిశాచాలతో, ఉగ్రభూతాలతో మీరు ఆత్మలతో మాట్లాడగలరా? ఆ శక్తి మీకుందా?
100% 100% అందరికీ ఉంటుంది, నాకే కాదు ఏ అఘోరికైనా ఏ నాగసాధుకైనా కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే ఆ మాత్రం లేనిది ఈరోజు ఇక్కడ ఉండలేము కదా. ఓకేనా?
ఇప్పటి వరకు ఎన్ని ఆత్మలతో ఈ అఘోరి, ఈ నాగసాధువు మాట్లాడారు అంటే ఏం చెప్తారు?
లెక్క లేదు. నేను శ్మశానాలలో కూర్చున్నప్పుడు, నేను శవాన్ని భుజిస్తున్నప్పుడు చాలా ఉంటాయి ఆ సరౌండింగ్లో. అంటే లెక్కలు పెట్టుకుంటూ డేట్లు పెట్టుకుంటూ కూర్చోలేను కదా. అవునా? ఆ డేట్లే గుర్తుండదు, రోజులే గుర్తుండదు. ప్రతిరోజు పరమేశ్వరుని రోజు అలానే బతుకుతూ ఉంటాం.
ఓకే. మీరు ఇప్పుడు అన్నారు, మీరు అంటే మృతదేహాల నుంచి మీరు మాంసపు ముద్దని పీక్కొని తింటూ ఉంటారు వారానికి ఒకసారి, అది కూడా శివుని నైవేద్యంగా భావించి ఆ మాంసపు ముద్దని మీరు తింటూ ఉంటారు. మిగతా రోజుల్లో ఏం చేస్తారు వారానికి ఒకసారి అది తింటే?
మిగతా రోజులు నార్మల్గా ఇంకా అంటే మిగతా రోజులని కాదు, నేను ఒకవేళ కేదార్నాథ్లో ఉంటే, నేను ఒకవేళ రిటర్న్ వెళ్ళిపోయాను, మళ్ళీ నేను సాధనకే వెళ్ళిపోయాను, తపస్సుకే వెళ్ళిపోయాను, పుష్కరాలకు మాత్రమే బయటికి రావాలి.
ఓకే.
మాకు కొన్ని నియమాలు నిబంధనలు ఉన్నాయి.
ఓకే.
పుష్కరాలకు మాత్రమే కిందికి రావాలి. వచ్చినప్పుడు మేము ఎక్కడైతే పూజ చేసుకుంటామో అక్కడికి వెళ్ళి ఆ భుజించి వెళ్ళిపోతుంటాం. ఎందుకంటే అక్కడ మేము వెళ్ళి సాధనలో ఉన్నప్పుడు, తపస్సులో ఉన్నప్పుడు దొరకవు.
అంటే ఇప్పుడు మృతదేహాన్ని, ఆ మృతదేహాల్లో ఉన్నటువంటి మాంసపు ముద్దని మీరు పరమశివుని నైవేద్యంగా భావించి భుజిస్తారా, లేదంటే అసలు పైన పడి పీక్కు తింటారా?
మీకు విజువల్ ఒకటి చూసారా? అక్కడక్కడ అవునా?
నేను చూడలేదు, నేను అడుగుతున్నాను అందుకే. ఇప్పుడు నేను తెలుసుకోవాలనుకుంటున్నాను, అందుకే నేను నా సందేహాన్ని.
చూడాలి. అడిగినావు మంచిగానే ఉంది. అక్కడక్కడ చూసి కొన్ని చూసి కూడా రావాల్స్తే వస్తే కూడా బాగుండు.
ఓకే.
ఎందుకంటే ఎవరు పీక్కొని తినరు. అలాంటి మనిషి బతుకున్నాకనే పీక్కొని తినచ్చు కదా. అంటే
మరి అఘోరాల గురించి, అఘోరీల గురించి ఎందుకు ఇప్పుడు సోషల్ మీడియాలో కానీ లేకపోతే మెయిన్ స్ట్రీమ్లో కానీ అంటే సచ్చిన శవం మీద సచ్చిన శవాన్ని పీక్కు తింటున్నారు అంటూ రాస్తున్నారు, దాన్ని ఎందుకు మీరు ఖండించడం లేదు ఇప్పటి వరకు?
ఎవరు పీక్కొని తినరు. దాన్ని ఒకవేళ పచ్చి మాంసం తినాలి అనుకునే వాళ్ళు కొంతమంది, అది ఒక సాధనలో ఒక భాగము, తాంత్రిక విద్యలో చెప్తున్నాను కదా, చెప్పాను కూడా, అది ఒక భాగం.
ఏ సాధనలో భాగం అది? ఓకే.
అది ఏదైతే ఇక్కడ నుండి పైనుండి ఈ పార్ట్ అలా పచ్చిది కూడా తినచ్చు. కొంతమంది నాలాగా, కొంతమంది నేను పచ్చిది తింటాను, కాలుతున్నది కూడా తింటాను. ఆ విజువల్ డైరెక్ట్ అందరికీ లైవ్లో ఉన్నాయి కూడా.
ఓకే.
ఓకేనా?
అంటే మీరు ప్రతిరోజు భుజిస్తారా లేదంటే వారానికి ఒకసారి?
వారానికి బయటికి వచ్చిన కాబట్టి వారానికి ఒక రోజు భుజించి నా శక్తులని, నేను ఇంకా శక్తులను పెంచుకోవడానికి, నా శక్తులను మెరుగుపరచుకోవడానికి నేను అది
అంటే మానవ మాంసాన్ని మీరు భక్షిస్తే మీ శక్తులు రెట్టింపు అవుతాయా?
100% అవుతాయి.
ఓకే. ఏ పురాణంలో, ఏ శాస్త్రంలో, ఏ వేదంలో చెప్పారు ఇది?
పురాణాలు శాస్త్రాలు కాదు, ఇది తాంత్రిక విద్యలతోనే ఉంటుంది.
ఓకే.
సాక్షాత్తు పరమశివుడు ఒక విద్యనిచ్చాడు, అది ఎవరికి తెలియదు. పెద్ద పెద్ద మహాజ్ఞానులకు, మహాపురుషులకు ఇప్పటి నుండే కాదు, కొన్ని తరాల నుండి ఇది వస్తుంది. తరతరాల నుండి నేర్చుకుంటున్నారు. నేర్చుకొని గురువులుగా మారి ఆ గురువులు ఇంకో కొంతమంది శిష్యులను తయారు చేసి వాళ్ళు వాళ్ళకి చెప్పి అలా వస్తుంది. పురాణాలలో ఈ తాంత్రికం చెయ్యి అంటే అందరు అదే చేస్తారుగా బుక్కులు.
మరి తాంత్రికం ఎక్కడి నుంచి వచ్చింది?
అది మహాదేవుడు ఇచ్చిన ప్రసాదం.
అంటే వేదాల్లో కానీ, ఉపనిషత్తుల్లో కానీ, గ్రంథాల్లో కానీ, శాస్త్రాల్లో కానీ, పురాణాల్లో కానీ నిజంగా ఈ తాంత్రికం గురించి లేకపోతే ఈ తాంత్రికం మరి ఎక్కడి నుంచి వచ్చినట్టు?
అదే చెప్తున్నా, లేకపోతే కాదు, ఉంది, దాన్ని బయట పెట్టరు ఎవరు కూడా. బయట పెట్టడానికి అర్హత లేదు ఎవరికి. అది నియమాలు అక్కడి నుండే స్టార్ట్ అయినాయి, తరతరాల నుండే. అవి బయట పెడితే నీలాంటి వాళ్ళు, మీ కెమెరామెన్ లాంటి వాళ్ళు అందరూ కూడా దాన్ని పాటించి నువ్వు ఆయనకు చేస్తా నాశనం చేస్తావు, ఆయన నీకు చేస్తాడు కదా. అందువల్లనే ఆ నాశనానికి ఒడిగట్టకుండా దాన్ని ఆపారు, దాన్ని బయటికి రానియలు.
మానవ శరీరంలోని అది మృతదేహంలోని ఏ భాగాన్ని అఘోరీలు కానీ అఘోరాలు కానీ స్వామివారి ప్రసాదంగా భావించి భుజిస్తారంటే ఏం చెప్తారు?
ఇక్కడ నుండి పై భాగం వరకు, మన బొడ్డు నుండి పై భాగం వరకు ఎక్కడన్నా మీరు భుజించవచ్చు, దానికి అర్హుడు.
ఓకే.
అంటే ఏ ఏ శవాన్ని కూడా భుజించాలనేది దానికి కూడా తెలిసిపోద్ది, దాన్ని మాత్రమే భుజించాలి.
ఓకే.
ఇప్పుడు కాశీకి వెళ్తాం, డైలీ 24 గంటలు వందల శవాలు కాలుతుంటాయి, అన్నిటిని తింటా అంటే కలవదు కదా. దానికి తెలిసిపోద్ది మాకనేది, మేము భుజిస్తాం కాబట్టి మాకు తెలిసిపోద్ది. ఆ తాంత్రిక విద్యలో ఉంటాం కాబట్టి మేము అక్కడ మేము తపస్సులో ఉంటాము, ఆ తాంత్రిక చేస్తాము కాబట్టి ఆ పర్టికులర్గా ఏ శవాన్ని తినాలి, ఏ శవం ఆ తినడానికి ఆ మానవుడు అర్హుడు అన్నప్పుడు మేము అది కొద్దిగా భుజిస్తాము,
ఓకే. అంటే మృతదేహానికి కూడా అఘోరీలు కానీ అఘోరాలు కానీ తినాలి అంటే ఒక అర్హత అయితే ఉండాలంటారు.
అంతే.
ఏంటా అర్హత?
వాళ్ళ జీవనం బట్టి, వాళ్ళు చేసిన మంచిని బట్టి వాళ్ళు
అంటే వాళ్ళు ఏం చేసి చనిపోయారు, వాళ్ళు చేసినటువంటి కర్మలు ఏంటి, ఇవన్నీ మీరు ఎలా గ్రహిస్తారు?
అది గ్రహిస్తేనే కదా అఘోరి. అది తెలియకపోతే అన్నిటి వంద శవాల్ని తినాలంటే అట్లా ఎలా తింటారు? దేనికి కూడా నియమాలు ఉంటాయి తండ్రి. నియమ నిబంధనలు ఉన్న తర్వాతనే అన్నీ. ఇదొక్క అంతా ఇప్పటి నుండి కాదు, తరాల నుండి ప్రక్రియలో నడుస్తుంది, ప్రక్రియగానే నడుస్తుంది. అంటే మాలాంటి వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత మీలాంటి వాళ్ళు అడుగుతారు ఏమని అంటే, మాకు కూడా తెలుసుకోవాలని ఉంది. ఇది నేను ఇప్పుడు నేను ఎలా వెళ్తున్నాను, ఏమి తింటాను, ఏం భుజిస్తున్నాను, ఎక్కడ పడుకుంటున్నాను, దినచర్య ఏంది తెలుసుకోవాలని చాలా ఉంటుంది. మేము ఎక్కడి వరకు చెప్పాలో అక్కడి వరకు చెప్తాం మొత్తం.
ఇంతకీ మీ దినచర్య ఏంటి అసలు?
అదే అదే అంటున్నా కదా, అది అడుగుతున్నా.
అంటే వారానికి ఒకసారి మీరు మృతదేహం నుంచి మాంసం ముద్దను తీసుకొని స్వామివారి నైవేద్యంగా తింటారు, అది ఓకే, బాగానే ఉంది. మిగతా రోజుల్లో మీ దినచర్య ఏంటి, ఏం తింటారు?
దినచర్య ఏంటనేది నాకు అనిపించినప్పుడు పాలు తాగుతాను, ఓకేనా, పాలు తాగుతాను, అప్పుడప్పుడు పండ్లు తింటాను, ఇంకా అంతే, అంతతోనే ఆపేస్తాను. ఇంకా
ఓకే, పాలు పండ్లు మాత్రమే, ఆహారం ఇంకేం తీసుకోరా?
ఆహారం ఏం తీసుకోం.
ఓకే.
ఉప్పు మీరు ఏమైతే తింటారో అది మాకు వర్తించదు.
ఓకే, అఘోరికి అఘోరాలకి అలాగే మనిషికి ఉన్న వ్యత్యాసం ఏంటి?
చెప్పాను కదా, అఘోరాలకు అఘోరీలకు ఫస్ట్ నాగసాధులకు అఘోరులకు చెప్తాను. వాళ్ళకు ఏముంటుందంటే, ఒక మనిషికి కర్మ అనేది ఒకటి ఉంటుంది. నువ్వు పోయిన జన్మలో ఏం చేసినావో ఈ జన్మలో ఎంతో కొద్దిగా అనుభవించాలని తప్పు.
ఆ కర్మ తాలూకు ఫలితాన్ని అయితే ఖచ్చితంగా మనం అనుభవించాల్సి.
నువ్వైనా నేనైనా నా గురువైనా నా గురువు కాలు 100% కాలు ఎంతో కొంత అనుభవించక తప్పదు.
ఎవరైనా ఎవరు దానికి అతీతులు గారు. అవును.
నువ్వు ఏదైతే బాట ఎంచుకుంటావో, పరమశివుడు ఈ దేహాన్ని ఇచ్చినప్పుడు, నీకు ఒక ప్రాణం ఇచ్చినప్పుడు, ఒక బాటలో నడుస్తున్నప్పుడు నువ్వు ఏ బాట అయితే ఎంచుకుంటావో ఆ బాటలో నడుస్తున్నప్పుడు నువ్వు ఏది చేస్తున్నా దాన్ని బట్టి నీ కర్మాన్ని నువ్వే తగ్గించుకోవాలి.
ఓకే.